కానీ మౌనికకు వచ్చింది, నేను షాక్ అయిపోయినా నిజంగా.
ప్రతిదీ నీతోనే నీతో.
సడన్గా వచ్చేసింది, నేను షాక్ అయిపోయినా ఫుల్.
నేను నీకు అక్కని, లైఫ్ లాంగ్ నీతోటే ఉంటా కాబట్టి నీకోసం వచ్చేసిన.
இவன் அண்ணன் பாதி தந்தை மீதி
ఈ సాయిగాన్ని పట్టుకుంటుంది, వాడిని పట్టుకుని ఏడుస్తుంది, నన్ను పట్టుకుని ఏడుస్తుంది. ఏం చేయాలి చెప్పాను నేను? అప్పుడు నవ్వుతుంది, ఏం కాదు సన, నేను ఉంటా నీకు హెల్త్కి ఏం కాదు, నేను వెళ్ళి నీకు చూపిస్తా అది ఇది అంటుంది.
సో ఇప్పుడైతే
ఎందుకంటే నాకు అది వచ్చిందని చెప్పి సంతోషం ఎక్కువ ఉండే, అందుకోసమే. కానీ అది చెప్పలేకపోతుంది, ఒక తరపు నుంచి అది బాధపడుతుంది, ఏడుస్తుంది.
పిచ్చిపోయింది ఊరికి ఎందుకు వచ్చినావు, ఆ వీడియోలు ఎందుకు వచ్చినావు, ఈ వీడియోలు ఎందుకు వచ్చినావు? I am the owner of minister, owner of minister.
ఎందుకు ఏమో మీరు లో ఉన్నారు, మీతో ఉండాలి, కొంచెం టైం స్పెండ్ చేయాలని వచ్చిన దానికోసం 100 సార్లు అడగకు, ఎవరేమనరు.
అందుకోసం ఏం అడగట్లే, నాకు బాధ అనిపిస్తుంది అట్లా ఉంటుంటే.
Hello what's up and fan, welcome back to our channel, it's me crazy Sana.
It's me crazy Sana.
So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే సినిమా పోదాం అనుకుంటున్నాం. పొద్దున్న నుంచి ఇంట్లోనే ఉండి బోర్ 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 వస్తుంది. అట్లనే అక్క కూడా వచ్చింది కదా, సో ఆల్రెడీ మీరు చూసి ఉంటారు. సో అక్క వచ్చింది కదా, అదే అక్క వచ్చినప్పటి నుండి డల్గా ఉంది. సో అప్పుడే నేను సినిమా పోదామని ప్లాన్ వేసుకున్నా, సడన్గా వచ్చేసింది, నేను షాక్ అయిపోయినా ఫుల్. ఇట్లా నేను డోర్ కొట్టి ఎవరో ఆడోళ్ళు వస్తుర్రు, మా ఇంట్లో కొత్త ఆడోళ్ళు వస్తుర్రు ఏంద్రా ఇట్లా ఉండిపోయినా. ఈ పిల్ల ఈ అని చూస్తుంది.
అవు మరి, ఎందుకంటే నాకు అది వచ్చిందని చెప్పి సంతోషం ఎక్కువ ఉండే, అందుకోసమే నేను అట్లా చూసిన కాబట్టి.
సో ఇప్పుడైతే
అదొక్కటైతే అది ఆఫ్ కెమెరా ఎంత ఏడ్చిందిరా నేను పట్టుకొని.
ఫుల్ ఏడ్చింది ఏడ్చింది, అప్పుడే మాట్లాడుతుంది, అప్పుడే ఏడుస్తుంది. సో అందుకే ఇట్లా మూవీకి బయటికి వెళ్ళిపోదామని అనుకుంటున్నా. సో అట్లా మూవీకి వెళ్ళిపోయి తిరిగేసి అట్లా అట్లా వచ్చేసి కొద్దిగా మైండ్ కూడా చేంజ్ అయిపోతుంది. సో అలా దాన్ని ఏమంటారు,
మైండ్ సెట్ కరెక్ట్ అవుతుంది.
కాదు, మైండ్ డైవర్ట్ అయిపోతుంది. సో నువ్వు అక్కడి నుంచి ఇట్లా డోర్ తీసి ఆడోళ్ళు రాగానే ఏమనుకున్నావు? ఎవరు వస్తారు అనుకున్నావు?
నేను ఎవరో వస్తుర్రు అనుకున్నా, కానీ అట్లా అనుకోలే, ఎవరు వస్తురేమో అనుకున్నా.
మళ్ళీ ఎవరో నన్ను నేనేమో చేసినా మళ్ళీ వస్తారు అనుకున్నావా?
కానీ మౌనికకు వచ్చింది, నేను షాక్ అయిపోయినా నిజంగానా.
ప్రతిదీ నీతోనే నీతో.
అసలు ఏం జరిగింది, ఏమవుతుందో కూడా నాకు ఇంత కూడా అర్థమవుతలేదు. ఏదైతే అదైందని చెప్పి నేను దాంతో మాట్లాడినా సరే అది నాకు ఏం చెప్పట్లేదు. అది ఏదో చెప్పాలనుకుంటుంది కానీ అది చెప్పలేకపోతుంది. ఒక తరపు నుంచి అది బాధపడుతుంది, ఏడుస్తుంది, ఏమైంది చెప్పంటే ఏం చెప్తలేదు. అందుకోసమే ఇక డిసైడ్ అయిపోయినాం, దాన్ని బయటికి తీసుకెళ్ళి అట్లా అట్లా తిప్పి దాని మూడ్ అయినా చేంజ్ అవుతుందేమో అని అనుకుంటున్నా. కానీ ఆడ ఏం చేస్తుందో అది ఇక మనకైతే తెలియదు. మనమైతే తీసుకొని అయితే పోదాం. పోదామా?
పోదాం.
పద పోదాం పోదాం.
నువ్వు వస్తావా?
అయితే నేనే మౌనికక్కని తీసుకొని పోతున్నా, ఎందుకంటే మౌనికక్క మూడ్ చేంజ్ చేయడానికి.
కొట్టకే కోతి, పైసలు నాయి,
పైసలు నీవి కావు, పైసలు కూడా నావే.
నావి. I am the owner of minister, owner of minister.
అంత సినిమా లేదు అట్లా మాట్లాడు, తీసుకెళ్ళు.
So guys, వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. సో ముందు ముందు వీడియోస్లో
అసలు మౌనికక్క ప్రాబ్లం ఏంది, అది ఏం చెప్పాలనుకుంటుంది, అసలు దానికి ఏమైందో కూడా ఈ వీడియోలో అయితే నేనైతే మీకైతే చెప్తా చూడండి. దాన్ని అడుగుతా డైరెక్ట్, ఈసారి ఫిక్స్ అయిపో, సరేనా? పద పోదాం.
చలో ఈ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. చలో బాయ్.
ఎంత అవుతుందో సారా అక్క చెప్పు.
ఆల్రెడీ ప్లాన్ చేసిండ్రు కదా, పోవాల్సిందే.
మరి పద. అరే దారా,
అందుకే ఎవరు లేరని ఇన్ని రోజులు వర్రే తొర్రే అది ఇది అని మాట్లాడుతున్నారు.
మీ తమ్ముడు కొట్టి కొట్టి వాడేస్తా నెక్స్ట్ వీడియోలో చూడు.
నిన్ను దొరకకుండా ఉంచుకో చాలు.
ఇప్పుడు మీ తమ్ముని కాపాడడానికి వచ్చావా నువ్వు?
తమ్ముడికి మంచి మంచి ఉన్నారు బయట నీ దగ్గర.
మమ్మ నాకు పాప్కార్న్ ఇప్పిస్తావా? పాప్కార్న్
పైసలు లేవు నా దగ్గర.
అక్క ఇప్పిస్తా. అక్క ఎందుకు వచ్చింది?
తిని తినే పప్పులో తయారైంది. దీనికి ఎందుకు రా పాప్కార్న్లు పప్పులు అవసరమారా?
ఇంకా పప్పులు అయిదామని. పదండి. సో గైస్ మేమైతే ఇప్పుడే థియేటర్కి వచ్చేసినాం అనమాట. సినిమా చూద్దామా మంచిగా? డాన్స్ చేస్తాను కూడా వయ్యారి వయ్యారి అని. కాదక్క, ఎందుకక్క నాకు రాదు కదా,
నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, నీకు డ్యాన్సే రాదు అయ్యారంటే ఇంకా
అసలు నవ్వే ఓపిక లేదు నాకు.
ఎందుకు ఇంత డల్లుగా ఉంటున్నావే
ఎంత టెన్షన్ టెన్షన్ అవుతుందిరా. మూవీ మూవీ అంటారు కానీ ఒక రేంజ్ ఉంది మైండ్ అంతా.
ఏం కాక
మరి? అసలు ఎందుకు వచ్చినా నాకు అర్థమవుతుంది.
పిచ్చిపోయింది. ఇంకా ఊరికి ఎందుకు వచ్చినావు? ఆ వీడియోలు ఎందుకు వచ్చినావు? ఈ వీడియోలు ఎందుకు వచ్చినావు?
అవునరా, ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలి కదా.
సరే నా కోసం వచ్చింది, ఇప్పుడు ఏమైంది?
నీకోసం వచ్చింది నేను ఓకే అంటున్నా, కానీ అన్న వాళ్ళు ఏమనుకుంటారు అవన్నీ తెలుసుకోవాలి కదా మనం.
ఏం కాదా, అప్పటి నుంచి ఎందుకు వచ్చినావు ఎందుకు వచ్చినావు అని వస్తున్నాను.
అరే నేను అట్లా అంటలేదు, నార్మల్గా అడిగితే నువ్వే లొల్లి
ముందుకు ముందుకు
సరే ఇప్పుడు ఎందుకు పంచాయతీ పెట్టుకొని నా హ్యాపీనెస్ కోసం చూద్దాం.
పెడతావు. అది మాట్లాడతలేదు సరిగ్గా. ఏదో అడుగుదామని చెప్పి నేను అడిగితే ఏదో అనుకుంటావేంటి
క్లారిటీ ఇద్దాం, క్లారిటీ ఇద్దాం.
క్లారిటీ. ఇప్పుడు పబ్లిక్లో మనకి ఇంతమంది, ఇప్పుడు నాకు ఇప్పటికీ ఇన్స్టాలో చాలా మెసేజ్ వస్తున్నాయి. అవన్నీ తెలుసుకోవాలంటే మనం కనుక్కోవాలి కదా అక్క నీ దగ్గర నుంచి. నువ్వేమో ఏం మాట్లాడతలేవు, ఏడుస్తున్నావు.
అవును, మీరు పోయినప్పటి నుంచి ఏం టచ్లో లేరు ఎవరితో, ఇన్స్టా పరంగా యూట్యూబ్ పరంగా ఏం క్లారిటీ వీడియోలు ఏం కొట్టలేము. ఎందుకు ఏమో మీరు లో ఉన్నారు, మీతో ఉండాలి, కొంచెం టైం స్పెండ్ చేయాలని వచ్చిన దానికోసం 100 సార్లు అడగకు, ఎవరు ఏం అనరు.
ఏం తీసుకొస్తున్నావు తినడానికి?
Yes, tell what you want,
ఇట్రారా,
what you want?
ఏదో ఒకటి తీసుకురా పో.
ఏదో ఒకటి
నాకు అక్కకి అందరికి పో.
నీకు అక్కకి అందరికా తీసుకొస్తా.
అవును పో మరి, నీ దగ్గర ఉన్నాయా?
పైసలు ఇయ్యి. నా దగ్గర
ఉన్నాయి, తీసుకురా పో.
I'm a very very cute and hot boy
అబ్బబ్బబ్బబ్బబ్బ అబ్బా ఎంత ముద్దుగున్నాడే.
ప్లీజ్ ఇలాంటి మాటలు మాట్లాడు, చచ్చిపోవాలనిపిస్తుంది నాకు ఇట్లనే చేస్తే.
కదా అక్క. మరి ఇలాంటి చీప్ ఫెలోస్కి పడం మనం.
సర్లే పో, తీసుకురా పో.
దా ఓ కోతి మొగం దా,
నీకే తెలియాలి.
అని నువ్వు నువ్వే సిగ్గుపడతావు ఎందుకు వన్ అని?
వాళ్ళు రారంట, మనం పోయేద్దాం
అబ్బా అమ్మా I love you.
దా. సరే బాయ్.
సరేనా కుక్క ఇట్రా
యావరేజ్ ఫిగర్.
దా.
చెప్పు. గట్టి గట్టి గొర్రెలు Sana, I love you అని గట్టి గొర్రెలు.
I hate you, I hate
అవునా?
I hate use.
I hate దా.
Use.
జల్దీరా.
I love you.
కొడతాడు ఆడొచ్చి రెండు వ్యక్తి పరిస్థితి ఏంది?
ఇప్పుడు పిలువు.
వద్దొద్దు ఇప్పుడు తిడతాడు.
సినిమా ఏమన్నా అర్థమైందా?
నాకేం అర్థం కాలేదని అసలు నాకు అర్థమవుతలే. ఈ సినిమా చూడు ఏందో అసలు, ఈ అక్కను ఎందుకు తీసుకొచ్చినానో అర్థమవుతలేదు అసలు. దీనికి ఏమైంది? దీని లొల్లి పెట్టుకొని వచ్చిందా, లేదంటే నాకు హెల్త్ బాగాలేదని చెప్పి నన్ను చూసుకోవడానికి వచ్చిందా, ఎవరు లేరని? నాకు అట్లా కూడా ఏం అర్థమవుతలేదు అసలు. నాకు టెన్షన్ అయిపోతుంది ఒక తరపు నుంచి. అది ఏడుస్తుంది, బాధపడుతుంది, అప్పుడు నవ్వుతుంది, ఏం కాదు సరే నేను ఉంటా నీకు హెల్త్కి ఏం కాదు, నేను వెళ్ళి నీకు చూపిస్తా అది ఇది అంటుంది. నాకు ఏం చెప్తలేదు. పోనీ క్లారిటీగా నాకు ఒక విషయం ఇట్లా ఇట్లా నేను నీకోసం వచ్చినానే, నీతో ఉండాలనుకుంటున్నా అని కూడా అంటలేదు, ఏం అంటలేదు. ఏడుస్తుంది, గమ్మునుంటుంది, సాయిగాని పట్టుకుంటుంది, వాని పట్టుకుని ఏడుస్తుంది, నన్ను పట్టుకుని ఏడుస్తుంది. ఏం చేయాలి చెప్పన్నా నేను?
ఇప్పటికీ నాకు హెల్త్ బాగాలేదు, ఇది ఒక విషయం ఆలోచించి ఆలోచించి ఇంకా నాకు హెడేక్ చాలా ఎక్కువ అయిపోతుంది. పోనీ నాకు బాగాలేకపోయినా ఓపిక తెచ్చుకొని బయటికి వచ్చిన తర్వాత అయినా కొంచెం ఇది హ్యాపీగా ఫీల్ అవుతుందేమో అని చెప్పి దీన్ని బయటికి కూడా తీసుకొచ్చిన. అట్లా కూడా ఇది ఉంటలేదు. అసలు ఏమైంది అక్క చెప్పమంటేనేమో చెప్తలేదు. బయటికి వెళ్ళిర్రు సాయి ఆమె, అందుకోసం అని చెప్పి ఇక మాట్లాడుతున్నా. ఇది పిచ్చిలేస్తుంది, నాకు ఏం అర్థమవుతలేదు అసలు. పోనీ ఒకటి చెప్పాలి కదా, నేను సనా నీకు హెల్త్ బాగాలేదు కదా, నేను నీకు అక్కని, లైఫ్ లాంగ్ నీతోటే ఉంటా కాబట్టి నీకోసం వచ్చేసిన, నాకు అదే కరెక్ట్ అనిపించింది, అందుకోసం నీకోసం వచ్చేసిన, నీకేమైనా అయితే నేను తీసుకోలేను సనా అని అనొచ్చు కదా. అట్లా కూడా అంటలేదు, ఏం చెప్తలేదు, ఏడుస్తుంది. ఏడుస్తుంది, మళ్ళీ పిచ్చిలేస్తుంది, నాకేం అర్థమవుతలేదు, నేను ఏం చేయాలనుకుంటున్నానో అర్థమవుతలేదు అని అంటుంది.
సర్లే, ఇదే ఆలోచించుకుంటా ఉంటావా? మూవీకి వచ్చిన మూవీ ఏదైనా ఎంజాయ్ చేయి, మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత కూర్చొని పెట్టేసి నిదానంగా కనుక్కుందాం, మాట్లాడదాం. అట్టని చెప్పేసి మూవీకి వచ్చి ఎంజాయ్ చేయకుండా ఏం చేయకుండా డల్గా కూర్చోవద్దు నువ్వు.
అందుకోసం ఏం అడగట్లేదు, నాకు బాధ అనిపిస్తుంది అది అట్లా ఉంటుంటే. ఎందుకంటే అది నాకు అర్థమైంది, అది రాగానే నాకు అర్థమైపోయింది, అది నా కోసం స్టాండ్ తీసుకొని ఏదో ఒకటి చేసి వచ్చింది అని చెప్పి. ఎందుకంటే అది సింగిల్గా వచ్చింది, లేదంటే అసలు అది ఎప్పుడు సింగిల్గా రాదు, అది సింగిల్గా ట్రావెల్ కూడా చెయ్యదు, దాన్ని పంపించరు కూడా సింగిల్గా. అది ఎట్లా ఎట్లా వచ్చింది నాకు అర్థమవుతలేదు. నాకు టెన్షన్ అయిపోతుంది ఒక తరపు నుంచి, ఏమైంది ఏమైంది. పోయి దాన్ని డైరెక్ట్ పోయి అడుగుదామన్నా భయం అవుతుంది, ఎందుకు అడిగి దాన్ని బాధ పెట్టడం, అంత దూరం నుంచి నా కోసం వచ్చింది కదా అని చెప్పి. సో ఏందో నేను ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తా గైస్ మీకు.
సో గైస్ అక్కనైతే ఇంటి దగ్గర దించేసి వచ్చినాం, షాప్కి వచ్చినాం. ఇక్కడ నా 2-3 షర్ట్లు ఉండే తీసుకోవడానికి. సో వీడియోలో చెప్దాం అనుకుంటున్నా నీకు ఫస్ట్. సో అక్క వచ్చింది కదా, ఉన్నన్ని రోజులు ఉండని, ఊకే ఎందుకు వచ్చినావు ఏమైంది అవన్నీ అడగకు.
సరే.
అక్కకి చెప్పాలనిపించిన రోజే చెప్పని, మన దగ్గర నెల ఉండని సంవత్సరం ఉండని మనం ఎట్లున్నా సరే చూసుకుందాం, ఓకేనా?
అంటే అడగాలి కదా అని అడిగినా నేను.
వచ్చిన వాళ్ళని ఎందుకు వచ్చినావు అని అడగద్దు, టైం పడుతుంది అడగాలి తర్వాత, దానికి ఒక టైం ఉంటుంది. ఒక 2-3 రోజులు అయినా నాకు ఏమైందా కానీ క్లారిటీగా అడుగు. వచ్చిన గంట ఎందుకు వచ్చినావు ఎందుకు వచ్చినావు
అంటే అది ఎప్పుడు లేనిది ఒక్కటి వచ్చింది అంత దూరం నుంచి, అసలు ఎందుకు వచ్చింది ఏమైంది అని చెప్పి అడుగుదామా అడిగిన అంతే నేను.
సరే చెప్తుంది మెల్లగా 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 అదే చెప్తుంది కదా.
సరే. సరే.
చెప్పను అప్పుడు చెప్పేదాకా వెయిట్ చేయి, సరేనా? ఊకే దమ్ దమ్ చేయకు, మనిషిని ఎందుకు వచ్చిండ్రా ఈడికి అనేటట్టు చేయకు.
నేను అట్లా అడగలేను నాన్న, మరి నువ్వు కూడా అట్లనే చెప్తున్నావు.
అరే అదే అందుకే ముందు జాగ్రత్త చెప్తున్నా కన్నా.
సరే.
సరే అని చెప్తున్నా కదా, మళ్ళీ ఎందుకు?
చూసేటోళ్ళకి కూడా అనిపిస్తుంది, ఏంది ఇంటికి వచ్చినాక ఇట్లా చేస్తుర్రు వీళ్ళని అనిపిస్తుంది.
అట్లా అడగట్లేదు నేను తప్పుగా. నేను ఏం జరిగిందని కనుక్కోవడానికి అట్లా అడుగుతున్నా దాన్ని ఊకే, అంతే, ఇంకేం లేదు ఆడ.
చెప్తాను కదా, ఒకసారి చెప్పింది, 2 సార్లు చెప్పింది, ఎందుకు వచ్చినావు అక్క, ఎందుకు వచ్చినావు అక్క, అప్లోడ్ వచ్చినట్టు అంటుంది.
సరే ఓకే.
ఏదో అప్లోడ్ ఇంటికి వస్తే ఎట్లుంటుంది అట్లా అడుగుతుంది.
నేను అట్లా అనలేదు, చంప అలవాడుతాను అడ్డం అడ్డం మాట్లాడుతుంది. నేను నార్మల్గా అడిగిన అంతే, నువ్వు దానికి ఒక పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తున్నావు.
సో గాయస్, అక్క ఎందుకు వచ్చిందో మాకు కూడా తెలియదు. సో ముందు ముందు వీడియోలలో మీకే అర్థమవుతుంది ఎందుకు వచ్చింది ఏమైంది అనేది. సో దానికోసం వెయిట్ చేయండి, ఊరికే కింద కామెంట్స్ కూడా పెట్టకండి, వచ్చిన వాళ్ళకు రిలీఫ్ ఉండదు, వీళ్ళు అందరు ఏంది ఇట్లా అడుగుతున్నారు అన్నట్టు. సో వీడియో వచ్చేదాకా వెయిట్ చేయండి, ఏమైంది అనేది ఏంది అనేది, సరేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే do like, share, comment and subscribe to it's me crazy Sana. Bye bye, love you all, take care.